ఆదరించు దేవుడు.
బ్రతుకులో భయములల్ల పారదోల దేవుడు,
పారదోలు దేవుడు.
పేద ప్రజలనందరినీ ఆదరించే దేవుడు, ఆదరించే దేవుడు. నీ బ్రతుకులో భయములల్ల పారదోల దేవుడు, పారదోల దేవుడు. మనసిస్తే చాలు నీకు మనశాంతినిస్తాడు, మనసిస్తే చాలు నీకు మనశాంతినిస్తాడు. యేసు మహాదేవుడు,
యేసు మంచి దేవుడు, యేసు మహాదేవుడు, యేసు మంచి దేవుడు.
నిత్యమైన సత్యమైన నిజమైన దేవుడు,
నిత్యమైన సత్యమైన నిజమైన దేవుడు.
యేసు మహాదేవుడు, యేసు మంచి దేవుడు, యేసు మహాదేవుడు, యేసు మంచి దేవుడు,
యేసు మహాదేవుడు, యేసు మంచి దేవుడు.
బోలే యేసు మహారాజ్ కే యూదులు రాజుకే యూదులు రాజుకే ఓసన్నా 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 యూదులు రాజుకే యూదులు రాజుకే యూదులు రాజుకే అబ్రహాము దేవుడికే ఇస్సాకు దేవుడికే యాకోబు దేవుడికే మనందరి దేవుడికే సృష్టి కారకుడికే ఆశీర్వదించే దేవుడికే రక్తం కార్చిన యేసయ్యకే బోలే యేసు మహారాజ్ కే.
జై. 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 జయం జయం. జయం జయం. జయం జయం. జయం జయం. జయం జయం. జయం జయం. జై. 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 జై.